హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ Pm కిసాన్ ఇరవైవ విడతకు సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఆ అప్డేట్ అంటే ఏమిటో తెలుసుకుందాం. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక వీడియో చూసుకున్నట్లయితే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన అనేది భారతదేశంలో ఒక ముఖ్యమైన ముఖ్యంగా పేద రైతుల కోసం అందిస్తున్న ఒక అద్భుతమైన పథకంగా చెప్పవచ్చు. రైతులకు ఆర్థిక సాయం అందించడానికి రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ యోజన ప్రారంభించారు. ప్రపంచంలోని అతిపెద్ద ప్రభుత్వ బ్యాంక్ బదిలీ డీబీటీ పథకం. అంటే ఈ పథకంలో ప్రతి సంవత్సరం లబ్ధిదారులు బ్యాంక్ ఖాతాకు ఆరు వేలు చొప్పున అయితే నేరుగా జమ అవుతుంది. ఈ మొత్తాన్ని ప్రతి నాలుగు నెలలకు రెండు వేలు చొప్పున మూడు వాయిదాల్లో విడతలు చెల్లిస్తారు. ప్రతి విడతలో ఇచ్చే రెండు వేల ద్వారా ప్రభుత్వం నుంచి చిన్న ఆర్థికంగా బలహీనమైన రైతులకు సాయంగా ఉంటుంది. తద్వారా వ్యవసాయానికి సంబంధించిన అవసరాలను తీర్చుకోగలరు. ఇప్పటి వరకు కేంద్రం ప్రభుత్వం మొత్తం పంతొమ్మిదో విడతలో Pm కిసాన్ సమ్మాన్ డబ్బులు పంపిణీ చేసింది. Pm కిసాన్ యోజన ప్రయోజనాలను పొందాలంటే రైతులు కొన్ని అర్హతలు, ప్రమాణాలు కలిగి ఉండాలి. Pm కిసాన్ డబ్బులు ఏ ఏ రైతులకు అందుతాయో ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ Pm కిసాన్ సంబంధించి చూసుకున్నట్లయితే ప్రధానమంత్రి కిసాన్ యోజన అనేది మోదీ ప్రభుత్వం పేదల రైతులకు సంక్షేమం కోసం అందించే ప్రభుత్వ పథకం. వాయిదాల్లో డబ్బు చెందే లబ్ధిదారులు రైతులు ఆధార్ కార్డును తమ బ్యాంక్ ఖాతాకు లింక్ చేసి ఉండాలి. ఈ పథకం ప్రయోజనాల కోసం ఆధార్ను ఈకేవైసీ యాక్టివ్ బ్యాంక్ ఖాతాలో లింక్ చేయాలి. ఇది చాలా ముఖ్యం. సో ప్రభుత్వం పథకంలో భూమి ధృవీకరణ కూడా అత్యంత కీలకంగా మారింది. సో Pm కిసాన్ ఇరవై విడత తేదీనైతే ఇప్పుడైతే చూసుకుందాం. Pm కిసాన్ పంతొమ్మిదవ విడత ఫిబ్రవరి అంటే రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిన విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు దేశవ్యాప్తంగా లబ్ధిదారులు ఇరవైవ విడత కోసం ఆశగా ఎదురు చూస్తున్నారు. ప్రతి నాలుగు నెలలకు ఒకసారి విడుదల చేస్తారు. ఈ Pm కిసాన్ ఇరవైవ విడత వచ్చే జూన్లో అంటే ఈ జూన్ మాసంలో అయితే విడుదల కావచ్చునని చెప్పి సమాచారం. ప్రధానమంత్రి కిసాన్ ఇరవైవ విడత అధికారికంగా ఇంకా ప్రకటించడం జరగలేదు. సో ఈ ఆర్థిక సాయం రెండు హెక్టార్ల వరకు భూమి ఉన్న భారతీయ రైతులకు మాత్రమే వర్తిస్తుంది. ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేసి ఉండాలి. సో భూమి రికార్డులను వెరిఫై చేసుకోవాలి. బ్యాంక్ ఖాతాను ఆధార్, ఎన్పిసిఐతో లింక్ చేసి ఉండాలి. వీరికి మాత్రమే Pm కిసాన్ వాయిదా డబ్బులు అయితే అందుతాయి. సో ఈ ఇరవైవ విడతకి సంబంధించి జూన్ మాసంలో అయితే ఈ Pm కిసాన్ ఇరవైవ విడత డబ్బులను అయితే ఈ అకౌంట్లో వేయబోతుంది. సో ఎలాగా అప్లై చేయాలని చూసుకున్నట్లయితే కొత్త వాళ్ళకి తెలియకపోతే ఒకసారి చెప్తాను.
Pm కిసాన్ పథకానికి అర్హులుగా రైతుల్లో అప్లై చేసుకోవాలి. అంటే ఒక రైతు కుటుంబంలో భార్య భర్తలు ఇద్దరు లేదా ఇతర సభ్యులు సన్మాన్ నిధి నిధులను పొందగలగారా అంటే అందరూ అప్లై చేసుకోగలరని గమనించాలి. ఒక కుటుంబంలో భర్త లేదా భార్యలో ఒకరు మాత్రమే ఈ పథకానికి అర్హులు. ముఖ్యంగా వ్యవసాయ భూమి రిజిస్ట్రేషన్లో పేరు ఉన్న వ్యక్తి ఈ ప్రయోజనాలు పొందుతారు. ఒకే కుటుంబంలోనే ఎక్కువ మంది సభ్యులు ఈ పథకానికి దరఖాస్తు చేసుకుంటే వారి దరఖాస్తును తిరస్కరిస్తారు. అందువల్ల కుటుంబ సభ్యులందరూ ఈ పథకం నుంచి ప్రయోజనం పొందలేరు. ప్రధానమంత్రి కిసాన్ యోజన నుంచి ఒక రైతు కుటుంబానికి ఒక వ్యక్తి మాత్రమే ఆర్థిక సాయం పొందగలరని ఇప్పటికీ కేంద్రం స్పష్టం చేసింది. సో జాబితాలో మీ పేరు ఉందో లేదో ఎలా చెక్ చేసుకోవాలో చూసుకున్నట్లయితే ముందుగా Pm Kisan dot gov dot in ఆధారి అధికారికంగా Pm కిసాన్ యోజన వెబ్సైట్ను విజిట్ చేయాలి. ఫార్మర్స్ కార్నర్ ఆప్షన్ కోసం కిందికి స్క్రోల్ చేయండి. బెనిఫిషరీ స్టేటస్పై క్లిక్ చేయండి. Pm కిసాన్ అకౌంట్ నంబర్ లేదా రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ను ఎంటర్ చేయండి. మీ ఫోన్ నంబర్ రిజిస్టర్ కాకపోతే రిజిస్టర్ చేసి మీ ఫోన్కు వచ్చిన ఓటీపీని ఎంటర్ చేయాలి. గెట్ డేటాపై క్లిక్ చేయండి. అప్పుడు మీ స్క్రీన్పై మీ అకౌంట్ స్టేటస్ అయితే చూసుకోవచ్చు. Pm కిసాన్ యోజన మార్గదర్శకాల ప్రకారం ఒక రైతు కుటుంబంలో ఒక సభ్యుడు మాత్రమే ఈ పథకం నుంచి ప్రయోజనాలు పొందగలరు. మొదటి విడత సాధారణంగా ఏప్రిల్ జూలై మధ్య, రెండవ విడత ఆగస్టు నుంచి నవంబర్ వరకు, మూడవ విడత డిసెంబర్ నుంచి మార్చి వరకు పంపిణీ అవుతాయి. రాబోయే విడత ఏప్రిల్ జూలై మధ్య విడుదలయ్యే అవకాశం ఉంది. సో ఈ Pm కిసాన్ ఇరవైవ విడతకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకైతే నేను తెలియపరుస్తాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.